Hi everyone, welcome back to Sri Sai tutorial. ఈరోజు మనం కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం అనేటువంటి చాలా ముఖ్యమైన టాపిక్ నుండి లైవ్ టెస్ట్ని కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా గత టెట్ ప్రశ్నాపత్రాలను కనుక మనం పరిశీలిస్తే ఖచ్చితంగా ప్రతి పేపర్లో దాదాపుగా 1 మార్కును తీసుకొచ్చేటువంటి సిద్ధాంతంగా మనం చెప్పుకోవచ్చు. సులభంగా నేర్చుకోదగినటువంటి చాలా ముఖ్యమైనటువంటి సిద్ధాంతంగా మనం కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతాన్ని చెప్పుకోవచ్చు. అదేవిధంగా లైవ్ టెస్ట్లోకి వెళ్లే ముందు వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. ఈ విధంగా లైక్ చేయడం ద్వారా వీడియో అనేది మిగతా వారికి సజెస్ట్ అయ్యేటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది, గమనించాలి. తప్పకుండా వీడియోని చూస్తున్న వాళ్ళంతా లైక్ చేయండి. అదేవిధంగా డైలీ నిర్వహించేటువంటి ఫ్రీ లైవ్ టెస్ట్ల యొక్క సిలబస్ని తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ వీడియో క్రింద టైటిల్ని క్లిక్ చేయగానే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేవి ఓపెన్ అవుతాయి, వాటి ద్వారా జాయిన్ అవ్వండి. ఈరోజు లైవ్ టెస్ట్లో భాగంగా మన మొదటి క్వశ్చన్ వచ్చేసి బలవంతంగా అలవాటైనటువంటి నీతిని ఈ స్థాయిలో చూడొచ్చు. ఆప్షన్ 1 పూర్వ సాంప్రదాయక స్థాయి, ఆప్షన్ 2 ఉత్తర సాంప్రదాయ స్థాయి, ఆప్షన్ 3 సాంప్రదాయక స్థాయి, ఆప్షన్ 4 వచ్చేసి ఏది కాదు. ఇక్కడ క్వశ్చన్ని బట్టి 5 నుంచి 10 సెకండ్ల సమయం అనేది ఉంటుంది. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 పూర్వ సాంప్రదాయక స్థాయి అండి. ఇక్కడ కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలోని మొదటి స్థాయిలోని మొదటి దశకు చెందినటువంటి క్వశ్చన్గా మనకు దీన్ని చెప్పుకోవచ్చు. మొదటి దశ ఏంటి మరి? మొదటి దశ వచ్చేసి విధేయత మరియు శిక్ష ఓరియంటేషన్. ఈ దశలో పిల్లవాడు ఏం చేస్తాడు? పెద్దవాళ్ళు కానీ లేదంటే తల్లిదండ్రులు కానీ శిక్షిస్తారు అనేటువంటి భయంతో వాళ్ళు చెప్పినటువంటి పనులు చేయడము, వాళ్ళ పట్ల విధేయతను చూపెడుతూ ఉంటారు. కానీ వాళ్ళ సొంతంగా మనసులో నుంచి వచ్చినటువంటి విధేయత కాదు, భయంతో వచ్చినటువంటి శిక్షిస్తారనేటువంటి అంశం పైన ఆధారపడి వచ్చినటువంటి విధేయతగా మనము చెప్పుకోవచ్చు. అంటే అది సొంతంగా న్యాచురల్గా వచ్చిందా? రాలేదు. బలవంతంగా అలవాటైనటువంటి నీతి ఏ దశలో చూడొచ్చు మనం? పూర్వ సాంప్రదాయక స్థాయిలోని మొదటి దశలో చూడొచ్చు. తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసి ఉపాధ్యాయుడు ఇచ్చే చాక్లెట్ కోసం ప్రతిరోజు క్రమశిక్షణగా సమయానికి బడికి వచ్చే 8 సంవత్సరాల అబ్బాయి కోల్బర్గ్ ప్రకారం ఏ దశలో ఉన్నాడు? ఆప్షన్ 1 సాంప్రదాయక స్థాయి మూడవ దశ, ఆప్షన్ 2 పూర్వ సాంప్రదాయ స్థాయి ఒకటవ దశ, ఆప్షన్ 3 సాంప్రదాయ స్థాయి నాలుగవ దశ, ఆప్షన్ 4 వచ్చేసి పూర్వ సాంప్రదాయ స్థాయి రెండవ దశ. ఫాస్ట్గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించగలరు.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 పూర్వ సాంప్రదాయక స్థాయి రెండవ దశ అండి. ఇక్కడ కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతానికి సంబంధించినటువంటి మొదటి స్థాయిలోని రెండవ దశకు చెందినటువంటి క్వశ్చన్గా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే రెండవ దశ ఏంటి? సహజ సంతోష అనుసరణ. ఇక్కడ పిల్లవానికి ఏదైతే సంతోషాన్ని, ఏదైతే బహుమానాన్ని ఇస్తుందో అది మనకు ఒప్పుగా భావించేటువంటి నైతికత అనేది ఈ దశలో ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ బహుమానం అంటే కదా, 8 సంవత్సరాల అబ్బాయికి చాక్లెట్ దొరుకుతుంది ప్రతిరోజు క్రమశిక్షణగా సమయానికి బడికిపోతే. కాబట్టి ఇది కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతానికి సంబంధించినటువంటి సహజ సంతోష అనుసరణ అనేటువంటి దశకు సంబంధించినటువంటి ప్రశ్న. తర్వాత మూడవ క్వశ్చన్ వచ్చేసి ఈ స్థాయిలో తన పరంగానే కాక తానున్నటువంటి సమూహాలు, బృందాలు వాటి నీతి నియమాలు అధికారానికి విధేయతగా ఉంటారు. ఆప్షన్ 1 పూర్వ సాంప్రదాయక స్థాయి, ఆప్షన్ 2 ఉత్తర సాంప్రదాయక స్థాయి, ఆప్షన్ 3 సాంప్రదాయ స్థాయి, ఆప్షన్ 4 వచ్చేసి పైవన్నీ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 సాంప్రదాయ స్థాయి అండి. ఇక్కడ నైతిక వికాసాన సిద్ధాంతానికి సంబంధించినటువంటి రెండవ స్థాయిగా చెప్పుకోవచ్చు. ఇందులో మనకు రెండు దశలు ఉంటాయి. అందులో మనకు ఇందులో ఉన్నటువంటి రెండు దశల్లో మూడవ దశ వచ్చేసి మంచి బాలుడు మంచి బాలిక దశ. దాని తర్వాత నాలుగవ దశ వచ్చేసి అధికారము మరియు సాంఘిక నియమాలను పాటించేటువంటి దశగా మనము నాలుగవ దశను చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే తన పరంగానే కాక తానున్నటువంటి సమూహాలు, బృందాలు వాటి యొక్క నీతి నియమాలను అధికారానికి విధేయతగా ఉంటారు. ఎందుకు అంటే ఆ సంఘానికి అనుకూలంగా ఉండకపోతే సంఘం నుంచి బహిష్కరిస్తారు, ఏదైనా తప్పు చేస్తే సంఘం నుంచి బహిష్కరిస్తారు. ఖచ్చితంగా ఆ సంఘానికి సంబంధించినటువంటి నీతి నియమాలను తప్పకుండా పాటించాలి. కాబట్టి ఇది సాంప్రదాయ స్థాయిలోని నాలుగవ దశకు సంబంధించినటువంటి ప్రశ్న. తర్వాత నాలుగవ క్వశ్చన్ వచ్చేసి అమ్మాయిలను ఏడిపించాలని ఉన్న సంఘ ఆక్షేపణలకు బెదిరి అమ్మాయిలను ఏడిపించడం బలవంతంగా మానేసినటువంటి బాలుడు కోల్బర్గ్ ప్రకారం ఉన్నటువంటి దశ ఏది? ఆప్షన్ 1 పూర్వ సాంప్రదాయ స్థాయి రెండవ దశ, ఆప్షన్ 2 పూర్వ సాంప్రదాయ స్థాయి మొదటి దశ, ఆప్షన్ 3 సాంప్రదాయ స్థాయి నాలుగవ దశ, ఆప్షన్ 4 వచ్చేసి సాంప్రదాయ స్థాయి మూడవ దశ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 సాంప్రదాయ స్థాయి నాలుగవ దశ అండి. సాంప్రదాయ స్థాయిలో నాలుగవ దశ ఏంటి? అధికారము మరియు సాంఘిక క్రమ నియమావళిని పాటించేటువంటి దశగా మనం నాలుగవ దశని చెప్పుకోవచ్చు. ఇక్కడ అమ్మాయిలని ఏడిపించాలని ఉన్నది, మరి ఆ సంఘం దానికి ఆమోదయోగ్యంగా ఉంటుందా? ఉండదు, ఆమోదం తెలపదు. కాబట్టి ఖచ్చితంగా అది సంఘం యొక్క నియమాల్లో లేదు. కాబట్టి సంఘానికి సంబంధించినటువంటి నియమాల్ని మనం తప్పకుండా సంఘంలో మెదలాలి అంటే పాటించాల్సి ఉంటుంది. ఒకవేళ అమ్మాయిలు నేర్పించారనుకోండి, తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో అప్పచెప్తారు, లేదంటే కౌన్సిలింగ్ ఇస్తారు, లేదంటే దేహశుద్ధి చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా ఉండాలన్నా కూడా ఆ భయంతో వాడు ఏం చేస్తున్నాడు? ఈ రకంగా సంఘంలో ఉన్నటువంటి నియమాల ద్వారా అతనికి ఒక రకమైనటువంటి నైతికత అనేది ఏర్పడుతుంది. అది ఏ రకంగా వచ్చినటువంటి అంశమైనప్పటికి కూడా అతనిలో నైతిక వికాసం అనేది పెంపొందాలి. ఈ రకంగా నైతిక వికాసం అనేది మనకు పిల్లల్లో ఏ రకంగా పెంపొందించబడుతుంది అని చాలా అద్భుతంగా తెలియజేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే కోల్బర్గ్, గమనించాలి. తర్వాత ఐదవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సాంప్రదాయ స్థాయిలోని మూడవ దశకు చెందనిది ఏది? ఆప్షన్ 1 ప్రధానోపాధ్యాయునికి కోపం రాకుండా ఉండాలంటే క్రమశిక్షణ ఖచ్చితంగా పాటించాలి. స్టేట్మెంట్ 2 తన సమూహంలోని సభ్యులు తన సమూహంలో అండి, ఇక్కడ తన సమూహంలోని సభ్యులు తనను సమూహంలోకి రానియకుండా ఉండడం ద్వారా తను చేసినది తప్పు అని రాకేష్ గ్రహించాడు. ఇక్కడ ఆప్షన్ 1 1, 2, ఆప్షన్ 2 1 మాత్రమే సరైనది, ఆప్షన్ 3 2 మాత్రమే సరైనది, ఆప్షన్ 4 ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయగలరు. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 1 మాత్రమే అండి. ఇక్కడ చూసుకుంటే ప్రధానోపాధ్యాయునికి కోపం రాకుండా ఉండాలంటే క్రమశిక్షణను ఖచ్చితంగా పాటించాలి. ఇక్కడ క్రమశిక్షణ అంటే ఏంటిది? ఈ సంఘం, ఆ సంఘం అంటే ఏంది? పాఠశాల. ఆ పాఠశాలలో ఉన్నటువంటి నియమం ఏంటి? ఆ సాంఘిక నియమము క్రమశిక్షణగా ఉండాలి విద్యార్థి అనేవాడు. అంటే ఆ సంఘంలో ఉన్నటువంటి నియమమే కదా క్రమశిక్షణ. క్రమశిక్షణను పాటించాలి అంటే మరి సాంప్రదాయ స్థాయికి సంబంధించినటువంటి ఏ దశకు చెందుతుంది? అది నాలుగవ దశకు చెందుతుంది, సాంఘిక నియమాలను పాటించేటువంటి దశ. అదేవిధంగా తన సమూహంలోని సభ్యులు తనను సమూహంలోనికి రానియకుండా ఉండడం ద్వారా తను చేసింది తప్పు అని రాకేష్ గ్రహించాడు. అంటే ఇతరులు ఏదైతే అంగీకరిస్తారో మనం చేసినటువంటి పనికి అదేమవుతుంది? మనకు ఒప్పు అవుతుంది. అంటే సంఘం అంగీకరించాలి మనం చేసేటువంటి పని. ఆ సంఘం అనేది అంగీకరించలేదనుకోండి, అది మనం చేసేటువంటి పని ఏమవుతుంది? తప్పు అవుతుంది. కాబట్టి ఆ రకంగా అంగీకరించలేదు కాబట్టి అతన్ని తన సంఘంలోకి సమూహంలోనికి రానియలేదు. అంటే ఇప్పుడు మంచి బాలుడు కాదు అని ఆ సంఘం అనేది ఇతని పైన ముద్ర వేస్తుంది. కాబట్టి ఇది మంచి బాలుడు మంచి బాలిక దశకు సంబంధించినటువంటి అంశం కాబట్టి ఇది ఒకటి మాత్రమే, రెండు ఇక్కడ ఈ ఒక్క అంశం మాత్రమే మూడవ దశకు చెందింది. ఈ మనకు మొదటి అంశం వచ్చేసి మనకు నాలుగవ దశకు సంబంధించినటువంటి అంశం. తర్వాత ఆరవ క్వశ్చన్ వచ్చేసి కోల్బర్గ్ ప్రతిపాదించినటువంటి ఈ దశలో శిశువు దొరికిపోతాను అనే ఉద్దేశంగా దొంగతనం చేయడం తప్పు అని చెప్పడం. ఆప్షన్ 1 మంచి బాలుడు బాలికా దశ, ఆప్షన్ 2 అధికారము సాంఘిక క్రమాన్ని పాటించే దశ, ఆప్షన్ 3 శిక్షా విధేయత ఓరియంటేషన్, ఆప్షన్ 4 వచ్చేసి సహజ సంతోష అనుసరణ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 శిక్షా విధేయత ఓరియంటేషన్ అండి. ఇక్కడ కోల్బర్గ్ ప్రతిపాదించినటువంటి ఈ దశలో అన్నాడు, ఏ దశలో? శిక్షా విధేయత ఓరియంటేషన్ దశలో మనకి ఇక్కడ చూసుకుంటే శిశువు దొరికిపోతాను అనేటువంటి ఉద్దేశంగా దొంగతనం చేయడం తప్పు అని చెప్పాడు. అంటే దొరికితే ఏమవుతుంది? శిక్షిస్తారు, పోలీసు వాళ్ళు పట్టుకొని మనకు శిక్షను వేస్తారు. కాబట్టి శిక్షిస్తాడు అనేటువంటి భావంతో ఏం చేసిండు అతను? ఆ విధేయతను పాటించాడు. దొంగతనం చేయొద్దు అనేటువంటి నైతిక విలువ అనేది అతనిలో పెంపొందించబడింది, గమనించాలి. తర్వాత ఏడవ క్వశ్చన్ వచ్చేసి దొంగతనానికి శిక్ష పడ్డా శిక్ష పూర్తి అయిన తర్వాత హాయిగా ఆ డబ్బుతో ఉండవచ్చు అని చెప్పేసి ఉన్నటువంటి దశ. ఆప్షన్ 1 పూర్వ సాంప్రదాయ స్థాయి ఒకటవ దశ, ఆప్షన్ 2 సాంప్రదాయ స్థాయి మూడవ దశ, ఆప్షన్ 3 పూర్వ సాంప్రదాయ స్థాయి రెండవ దశ, ఆప్షన్ 4 వచ్చేసి సాంప్రదాయ స్థాయి నాలుగవ దశ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ ఈ సిద్ధాంతాన్ని చూస్తే సింపుల్గానే ఉంటుంది. క్వశ్చన్ కనుక కొంచెం అప్లికేబుల్గా మనకు ఎగ్జామ్లో వచ్చిందనుకోండి, తెలిసిన అంశమే కాబట్టి మనం ఎక్కువగా ఆలోచిస్తాము, కాబట్టి కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా ఎక్కువ మొత్తంలో మీరు ఎక్కడ లైవ్ డ్రెస్సులు కానీ ఎక్కడ క్వశ్చన్స్ దొరికినప్పటికీ కూడా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ముఖ్యంగా కంటెంట్ని పూర్తిగా విశ్లేషణాత్మకంగా చదువుతూ ఉంటేనే మీకు ఎలాంటి క్వశ్చన్ వచ్చినా కూడా ఆన్సర్ చేయగలుగుతారు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 3 పూర్వ సాంప్రదాయ స్థాయి రెండవ దశ. పూర్వ సాంప్రదాయ స్థాయిలో రెండవ దశ ఏంటి? సహజ సంతోష అనుసరణ. ఇక్కడ ఏం చేసిండు మనోడు? దొంగతనానికి శిక్ష పడ్డా, దొంగతనం చేసినా, బ్యాంకు కుల్లగొట్టినా, కొన్ని డబ్బులు కోట్లకు కొట్టి దోసుకొని ఏం చేసినా జైలుకు పోయినా. జైలుకు పోయిన తర్వాత ఏమైంది? ఆ శిక్ష పూర్తయిన తర్వాత వచ్చేసి ఆ డబ్బు ఉంటుంది కదా, దాంతో హాయిగా ఉండొచ్చు అని అనుకుంటున్నాడు మహానుభావుడు. ఇక్కడ చూసుకుంటే ఈయన్నే జైలు వేసినోడు మనకి ఇక్కడ ఆయనకున్నటువంటి డబ్బును కూడా సీజ్ చేస్తారని తెలియదా? తెలియదు. ఆ రకమైనటువంటి తెలియని దశయే రెండవ దశ, సహజ సంతోష అనుసరణ దశ.
ఏదైతే తనకు సంతోషాన్ని కలగజేస్తుందో అదే మంచి అనుకుంటాడు, తనకు సంతోషాన్ని కలగజేయనిది మంచి కాదు అని అనుకుంటాడు. ఆ రకంగా నైతికత ఉండేటువంటి దశ రెండవ దశ. పూర్తిగా అతని స్వార్థం కొరకే ఆలోచిస్తాడు, తన గురించి మాత్రమే ఆలోచిస్తాడు. ఆ రకమైనటువంటి దశనే సహజ సంతోష అనుసరణ దశ. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి, దొంగతనం చేశాడు కనుక అతన్ని శిక్షిస్తారు అని చెప్తే ఆ శిశువు ఉన్నటువంటి దశ ఏది? ఆప్షన్ 1 పూర్వ సాంప్రదాయ స్థాయి ఒకటవ దశ, ఆప్షన్ 2 ఉత్తర సాంప్రదాయ స్థాయి ఐదవ దశ, ఆప్షన్ 3 వచ్చేసి సాంప్రదాయ స్థాయి మూడవ దశ, ఆప్షన్ 4 వచ్చేసి సాంప్రదాయ స్థాయి నాలుగవ దశ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 పూర్వ సాంప్రదాయ స్థాయి ఒకటవ దశ. ఒకటవ దశ ఏంటి? మనకు విధేయత శిక్ష ఓరియంటేషన్. అతనికి తెలుసు ఏదైనా తప్పు పని చేస్తే పెద్దవాళ్ళు లేదంటే మిగతా తల్లిదండ్రులు కానీ అంగీకరించినటువంటి పని చేస్తే, సమాజంలో ఏదైనా అంగీకరించినటువంటి పని చేస్తే ఖచ్చితంగా శిక్ష అనేది ఉంటుంది. కాబట్టి ఆ రకంగా శిక్ష ఉంటే దానికి మనం విధేయతగా నడుచుకోవాలి అనేటువంటి నైతికత ఎక్కడ ఉంటుంది? మొదటి దశలో, పూర్వ సాంప్రదాయ స్థాయిలోని మొదటి దశలో శిక్ష మరియు విధేయత ఓరియంటేషన్లో ఉంటుంది. అంటే అతనికి తెలుసు దొరికితే గనక మనం తప్పు చేస్తే శిక్షిస్తారు అని చెప్తాడు. కాబట్టి ఆ రకమైనటువంటి తప్పును తను చేయడు. దేనికి? భయంతో, ఒక రకమైనటువంటి భయంతో చేయకుండా ఉంటాడు. కాబట్టి అది పూర్వ సాంప్రదాయ స్థాయిలోని మొదటి దశకు చెందినటువంటి క్వశ్చన్. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్ వచ్చేసి, హక్కులు విధులు అనే పాఠం ద్వారా ఉపాధ్యాయుడు విద్యార్థులలో ఏ వికాసమును పెంపొందించవచ్చు? ఆప్షన్ 1 నైతిక వికాసం, ఆప్షన్ 2 సంజ్ఞానాత్మక వికాసం, ఆప్షన్ 3 ఉద్వేగ వికాసం, ఆప్షన్ 4 వచ్చేసి సాంఘిక వికాసం. ఫాస్ట్గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 సాంఘిక వికాసం అండి. ఇక్కడ చూసుకుంటే సమాజంలో వ్యక్తులకు ఉన్నటువంటి హక్కులు విధులు అందరికీ ఉంటాయి కాబట్టి వాటన్నింటినీ అనుసరిస్తూ మనం సంఘంలో మెదలాలి అంటే ఖచ్చితంగా ఈ రకమైనటువంటి విధులు హక్కులను వినియోగించుకుంటేనే మనం సంఘంలో మెదలగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా హక్కులు విధులు అనేటువంటి పాఠం ద్వారా మనకి ఏం నేర్పుతాడు అంటే సాంఘిక వికాసాన్ని నేర్పుతాడు. తర్వాత 10వ క్వశ్చన్ వచ్చేసి, విలువలు ఆదర్శాల గురించి బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయులు విద్యార్థుల్లో ఏ వికాస అభివృద్ధిని పెంపొందించాలి? ఇక్కడ ఆప్షన్ 1 సాంఘిక వికాసం, ఆప్షన్ 2 ఉద్వేగ వికాసం, ఆప్షన్ 3 సంజ్ఞానాత్మక వికాసం, ఆప్షన్ 4 నైతిక వికాసం. ఫాస్ట్గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ చూసుకుంటే ఇలాంటి క్వాలిటీ లైవ్ టెస్ట్లు ఫ్రీగా మీకు బయట ఎక్కడా ఎవ్వరూ ఇవ్వట్లేదండి. మొదట్లో ఇచ్చినప్పటికి కూడా అందరూ మీకు పేమెంట్ అనేది ఖచ్చితంగా పెడుతున్నారు, కానీ నేను ఒక్కరిని మొదటి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కంటిన్యూస్గా మీకు ఫ్రీగా లైవ్ టెస్ట్లను అందిస్తున్నాను. కాబట్టి మీ యొక్క సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా వీడియోను చూస్తున్న వాళ్ళంతా లైక్ చేయండి. ఈ వీడియో కంప్లీట్ అయిన తర్వాత మీ మిత్రులకు షేర్ చేసి మన యొక్క ఛానల్కు మీ యొక్క సపోర్ట్ని అందించండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 నైతిక వికాసం అండి. ఇక్కడ నైతిక వికాసంలో కనుక జాగ్రత్తగా గమనిస్తే మీరు మనకు విలువలు ఆదర్శాల గురించి బోధిస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ బార్డర్లో మనకు సేవ చేస్తున్నటువంటి, దేశానికి సేవ చేస్తున్నటువంటి సైనికుడు మనకు ఎండనక వాననకు చలనక ఆ మంచు కొండలలో మన కోసం కష్టపడి మన దేశానికి సేవ చేస్తూ ఉన్నాడు. అంటే ఆ సైనికుల ద్వారా మన దేశ సేవ అనేటువంటి ఒక విలువను మనం పెంపొందించగలగాలి. ఆ రకంగా మనకు విలువలు ఆదర్శాల గురించి మనకు ఆదర్శాలను బోధించడం ద్వారా పిల్లల్లో నైతిక